హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి ఎనభై తొమ్మిదో వీడియో అయితే వాచ్ చేస్తున్నామండి. సో ఈ వీడియో వచ్చేసరికి మీకు ఎయిటీ నైన్ అండ్ కలెక్షన్ అనేది ఎయిటీ ఎయిట్కి ఎయిటీ నైన్కి మనకి వేరియేషన్ ఉంటుంది. సో మీరు ఎవరైనా కస్టమర్స్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకునేటప్పుడు కూడా మీరు వాచ్ చేసేది ఎన్నో నెంబర్ వీడియో అనేది ఒకసారి అయితే నెంబర్ అనేది కూడా అక్కడ మీకు కనబడుతూ ఉంటుంది. వీడియో మొత్తం స్క్రోల్ చేస్తున్నామండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదని చెప్పేసి. ఎనభై తొమ్మిదో వీడియో అండి. The best collection అయితే షేర్ చేస్తున్నాము. అండ్ క్లియర్ అడ్రస్ వచ్చేసరికి మనకి Vaishnavi wholesale cloth market bus స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. అంటే ఫ్లైఓవర్ మనం దిగిన తర్వాత ఆల్మోస్ట్ ఒక వన్ ఆర్ టూ కిలోమీటర్స్లోనే మీరైతే రీచ్ అయిపోతారు. మీకు వచ్చేసరికి అన్ని రకాల ఆటో సర్వీసెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఇన్ కేస్ ఇంకా కొత్తగా వచ్చే వాళ్ళకి అడ్రస్ ఏదైనా డౌట్ ఉంటే మీకు టూ నెంబర్స్ ఇస్తామండి. ఒక నెంబర్ బిజీగా ఉన్నా అనదర్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మీకు అడ్రస్ అనేది చాలా క్లియర్గా అయితే చెప్తారు. టుమారో సండే మీకు షాప్ అనేది ఓపెన్లోనే ఉంటుందన్నమాట, గమనించండి. ఎవరైనా దూరం నుంచి వచ్చే రీసెల్లర్స్ కావచ్చు, అండ్ రీసెల్లర్సే దూరం నుంచి రావాలన్న ఎస్పెషల్లీ రూల్ కూడా లేదు. అండ్ రిటైల్గా మీరు ఎన్ని సారీస్ తీసుకో అంటే ఒకటి రెండు సారీస్ తీసుకోవడానికైనా అనుకోకుండా ఊరొచ్చాము అని అనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా అయితే విజిట్ చేయొచ్చు. అండ్ మనకి రీసెల్లర్స్ అసలు రిటైల్ అటువంటి రూల్స్ ఏం లేదండి. సింగిల్ సారీ నుంచి మీరైతే బై చేసుకోవచ్చు అనమాట. ఒక చీర నుంచి ఎన్నైనా మీకు వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా అన్ని రకాల ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీతో మనమైతే పంపిస్తాము. అయితే షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న కలెక్షన్ వెయిట్ని బట్టి అడిషనల్గా అయితే ఉంటాయి అనమాట, గమనించండి. సో ఇప్పుడైతే ఎయిటీ నైన్ వీడియో అయితే మనం వాచ్ చేస్తున్నామండి. అండ్ మనకి కట్ పీసెస్ వీడియో కూడా అడుగుతున్నారు, ఆల్మోస్ట్ మళ్ళీ ప్లాన్ చేస్తున్నాము. కట్ పీసెస్ వీడియో తొందరగా పెట్టండి పెట్టండి అంటున్నారు. కానీ కట్ పీసెస్ అనేది రెడీ చేసి ఒక బల్క్ చూపించడానికి మినిమం ఒక five days to one week అయితే టైం పడుతుంది. కానీ ఇప్పుడు మాత్రం కట్ పీసెస్ కూడా దీని సీక్వెల్ గానే జస్ట్ డే బై డే మీకైతే రిలీజ్ అయిపోయిందండి, వన్ డే గ్యాప్ లో, గమనించండి. కట్ సారీస్ కోసం ఎవరైనా వెయిట్ చేస్తున్నట్టయితే రీసెల్లర్స్ అయితే అది కూడా అయితే మీకు అంటే ఆన్ the వేలోనే ఉందన్నమాట వీడియో మాత్రం. సో ఇప్పుడు ఎయిటీ నైన్ వీడియో స్పెషల్ అని చెప్పాం కదా, సో ఆ కలెక్షన్ ఏంటనేది ఫుల్ ప్లెడ్జ్డ్గా అయితే వచ్చేసేద్దాము. సో మన కలెక్షన్ వచ్చేసరికి ఫస్ట్ కలెక్షన్ బెనారసి టిష్యూలు అండి. వీటి మీద మనకి మీనా బుటాలు ఇలా మనకి వేరియేషన్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. అంటే మిక్స్డ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తామన్నమాట. కానీ మనకి వచ్చేసరికి రిచ్ పళ్ళు, రిచ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనేది సారీకి అనేది అవైలబిలిటీలో ఉంటుందండి.
బ్లౌజ్
అండ్ ప్రైస్ వచ్చేసరికి ఫస్ట్ రివీల్ చేసేస్తున్నాము, చాలా చాలా రీజనబుల్ ప్రైస్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ ఇప్పుడైతే కలర్ చార్ట్ అనేది చూద్దాము. ఇది మనకి మంచి మ్యాంగో ఎల్లో కలర్ కి లీఫీ గ్రీన్ అండి. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. బ్లౌజ్ బ్లౌజ్ ఇదండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్
సో బ్లౌజ్ ఇలా వస్తుంది. సారీ అంతా కూడా మనకి వీవింగ్ తో స్మాల్ బార్డర్ తో ఎల్లో మీద మనకి డిజైన్ అనేది గమనించండి. ఆల్మోస్ట్ అభయాంజనేయ వారి వీడియోస్ అనేది ఎవ్రీ డిజైన్ ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. ఎవ్రీ డిజైన్ లో మీకు ఎవ్రీ సారీ ఫుల్ పిక్ కనబడుతూనే ఉంటుందండి వీడియో మొత్తం. ఇది కూడా గమనించండి. అండ్ స్క్రీన్ షాట్స్ షేర్ చేసే వాళ్ళు కూడా కొంచెం ఇదైతే చూసుకొని అయితే నీట్గా అయితే షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి orange colour. And orange colour కూడా గ్రీన్ బార్డర్ అండి. అలానే యాష్ కలర్ కి మనకి వచ్చేసరికి మిర్చి రెడ్ వచ్చింది. సో ఇది మనకి సేమ్ లేదు ఎల్లో సంపంగి షేడ్.
సేమ్ డిజైన్లోనే ఫోర్ కలర్ మ్యాచింగ్
ఎల్లో సంపంగి ash and orange. Okay, next design silver weaving sari వచ్చిందండి.
ఇది next design.
బోర్డర్ వచ్చేసరికి గ్యాప్ బోర్డర్తో గోల్డ్ వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మంచి పీచ్ కలర్కి మనకి బ్లూ కలర్ కాంబినేషను, అలానే లక్స్ గ్రీన్ కలర్కి పింక్ అండి. ఇందులో మనకి వచ్చేసరికి ఫోర్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
Four colour matchings వచ్చింది. ఇది కూడా ఒక పీస్ చూపిద్దాం మనం.
ఆరెంజ్ విత్ మనకి పర్పుల్ షేడ్ అండి. ఫస్ట్ డిజైన్లో కూడా మీకు ఫోర్ కలర్స్ షేర్ చేసాం. సెకండ్ డిజైన్లో కూడా ఫోర్ కలర్స్ అనేది షేర్ చేసాం, గమనించండి. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట.
పళ్ళు ఫుల్ శారీలా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ అండి, వెరీ నైస్.
బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ కూడా బిగ్ బార్డర్ వస్తుంది.
సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు, కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ గమనించండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మంచి blue and red colour combination. Okay, అలానే మనకి వచ్చేసరికి స్కై బ్లూ విత్ మనకి రెడ్, అలానే navy blue colour gap border Pochampally design and మనకి మిర్చి రెడ్ విత్ గ్రీన్ కలర్ అండి. సో కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది. Sky and royal blue, yellow with మనకి వచ్చేసరికి dark Lux green colour combination అండి. Blue pink, blue with maroon, కేవలం ఫోర్ డబల్ నైన్. ఎవరైనా టెన్ థౌసండ్ అనేది బై చేస్తే ఆ అమౌంట్లో నుంచి మళ్ళీ మీకు ఫైవ్ పర్సెంట్ బిల్ కూడా తగ్గుతుంది. Pink with blue colour. So colour chart అయితే super. And one more colour, one more design అనేది ఓపెన్ పిక్ అయితే చేద్దాము. డార్క్ ఇంక్ బ్లూ షేడ్కి మనకి స్కై బ్లూ కలర్ అనమాట పళ్ళు అండ్ బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్, రన్నింగ్ శారీ.
సారీ మీద డిజైన్ కూడా గమనించండి. Really nice, light weight and complete washable అండి. అండ్ ఎవ్రీ సారీ అనేది ఉంటుంది మీకు ఓపెన్ పిక్. బ్లూ అండ్ ఇది కూడా చాలా బాగుందండి, డిజైన్ డిఫరెంట్గా ఉంది, వెరీ వెరీ డిఫరెంట్గా కొత్తగా ఉంది, గమనించండి. Guntur Vaishnavi wholesale cloth market.
ఇదే ఒకటే డిజైన్ ఇవన్నీ కూడా త్రీ కలర్స్.
ఈ త్రీ ఈ త్రీ మనకి సేమ్ డిజైన్ వచ్చింది.
అండ్ ఇంకొక కలర్ కూడా ఉంది.
సేమ్ డిజైన్ లో ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. లెమన్ ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి peach orange and sky blue and royal blue అనమాట. బోర్డర్స్ అనేది చేంజ్ అయినాయి. ఇది Pochampally design, navy blue with మనకి మెరూన్ రెడ్. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ విత్ రెడ్. ఈ డిజైన్ లో టూ కలర్స్ ఉన్నాయండి.
సేమ్ డిజైన్
పర్పుల్ గ్రీన్ కూడా అందుబాటులో ఉంది. ఇది కూడా చాలా బాగుంది. అంటే డిఫరెంట్ కాంబినేషన్. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఫొటోస్కి అయితే very look.
దీంట్లో కూడా ఈ design third colour.
Pink and green ఈ డిజైన్ లో చెప్తున్నాము. అండ్ సింగిల్ శారీ కూడా మీరు కూడా టిక్ మార్క్ పెట్టేటప్పుడు ఫుల్ పిక్ కనబడుతుంది కాబట్టి బోర్డర్స్ అలానే పళ్ళులు, బ్లౌజులు అండ్ శారీలో ఏదో ఒక పార్ట్ కాకుండా ఫుల్ పిక్ని మీరైతే షేర్ చేయండి. మీకు కూడా డిజైన్స్ అనేది కన్ఫ్యూజ్ అవ్వకు అవ్వకుండా ఉంటాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ మనం షేర్ చేస్తున్న ఎవ్రీ డిజైన్ ఎవ్రీ కలర్ కూడా మనకి ఇంచుమించు రిలేటెడ్గా ఉంది కాబట్టి కొంచెం అదైతే ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోండి. చూడండి ఎంత బాగుందో, పళ్ళు కూడా సూపర్ ఉందండి.
బెనారస్ వెయిట్లెస్ కోటా అండి ఇది.
వెరీ నైస్, చాలా బాగుంది. ఇది ఇదంతా కూడా మనకి కోట విత్ మనకి ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట. రియల్లీ నైస్. అసలు ఫోర్ డబల్ నైన్ కి వచ్చే సారీ అయితే కాదండి. సో మిస్ అవ్వకండి, మంచి కలెక్షన్ అనేది ఉంటుంది.
ఇది ఇన్స్టాగ్రామ్ పేజ్లో పద్నాలుగు వందల యాభై ఐదు రూపాయలు ఉందండి.
ఓకే,
మీరు ఇన్స్టాగ్రామ్ కనుక వాచ్ చేస్తే మీకు క్లారిటీ ఉంటుంది.
సో మనము అదర్ యాప్స్ రీల్స్ ఏవి వాచ్ చేసినా కొన్ని సారీస్కి మీకు ప్రైజెస్తో సహా ట్యాగ్ అవుతూ ఉంటాయి.
ఇన్స్టాగ్రామ్లో పద్నాలుగు వందల యాభై ఐదు రూపాయలు ఉంది.
ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ ప్లస్ అయితే మనకైతే అవైలబిలిటీలో ఉంది. కానీ మనకి వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్. ఇందులో colour chart really nice.
four colour matching అండి, ఫుల్ సెట్.
ఇది కూడా చాలా బాగుంది. మంచి మ్యాంగో ఎల్లో. ఇది కూడా ఎందుకో ఓపెన్ చేసేయాలనిపిస్తుంది. కింద బార్డర్ కూడా చాలా బాగుందండి. Border wow, amazing, రియల్లీ సూపర్ అండి.
పళ్ళు కానీ బ్లౌజ్ కానీ శారీ కానీ
ఇందులో రిమైనింగ్ కలర్స్ మనం రెండు చూడలేదు కాబట్టి అది కూడా చూద్దాము. Pink, green, Blue and మనకి రాయల్.
four colour matching.
ఇది అన్నీ ఓపెన్ చేయాలనిపిస్తుంది, నిజంగా బాగుంది డిజైన్, ఎక్స్ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి.
చాలా డిజైన్స్ అన్నీ కూడా ఎక్సలెంట్ ఉంటాయండి.
హనీ విత్ మనకి రెడ్ కలరు. ఇది వచ్చేసరికి మంచి ఒక సెవెన్ ఇంచెస్ బార్డర్ చాలా డీసెంట్గా వచ్చింది. గ్రే రెడ్. ఈ లీఫీ కూడా సంథింగ్ డిఫరెంట్ ఉందండి, న్యూగా ఉంది.
దీంట్లోనే ఆరెంజ్
ఆరెంజ్ బ్లూ. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉంది. ఈ డిజైన్లో కొన్ని కలర్ చార్ట్స్ అయితే మనకి ఓ వెరీ నైస్.
సింగిల్.
ఇది చూడండి, చాలా సంథింగ్ కలరు, నావీ బ్లూ కలర్కి సంపంగి గ్రీను. ఈ కాంబినేషన్ చాలా రేర్గా ఉంది, నిజంగా బాగుందండి. సంపంగి షేడ్ కూడా వెరీ అట్రాక్టబుల్ అనమాట. With light weight yellow with మనకి వచ్చరికి లీఫీ గ్రీన్ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. అలానే మనకి మంచి లెమన్ షేడ్కి స్కై బ్లూ షేడ్. ఇది కూడా గోధుమ కలర్ అండి.
ఈ డిజైన్లోనే కలర్.
గోధుమకి ఈ డిజైన్లో ఇది వచ్చింది. ఇది డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. గోధుమ కలర్కి గ్రీన్ అనమాట. ఇది సిల్వర్ వచ్చిందండి ఆల్ ఓవర్. మనకు వచ్చేసరికి బ్లూకి వచ్చేసరికి రెడ్.
దీంట్లో టూ కలర్స్
ఈ డిజైన్ రెండు సేమ్. ఈ సిల్వర్ ప్యాటర్న్స్ ఏ శారీ అయినా మీరైతే బై చేసుకోవచ్చు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. And Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని Abhaya Anjaneya cut pieces, shop number nine A. మనకి ఇది ఇక్కడ కూడా ఉంది కాబట్టి వన్ సారీ ఓపెన్ చేయడమే మనకి బెటర్ అనమాట.
చెక్కు కలర్
ఇదంతా కూడా మీకు పళ్ళు వస్తుంది.
చూడండి. పళ్ళు,
కొంచెం లాంగ్ ఫ్రాక్స్ కూడా ఇవి లుక్ వైజ్ చాలా బాగుంటాయి.
బ్లౌజ్,
బ్లౌజ్ అనమాట. రియల్లీ నైస్. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి గోధుమ కలర్ కలర్కి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది ఓపెన్ చేద్దామండి. కాజు షేడ్కి ఎల్లో. ఇది కాంబినేషన్ కూడా వాచ్ చేయలేదు, బాగుంది. ఇది కూడా బాగుంది. Very nice.
పళ్ళు పార్ట్ అండి,
Four double nine అండి. ఫొటోస్ దిగిన తర్వాత మిమ్మల్ని మీరు చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇంత కాస్ట్కి లో కాస్ట్కి మాకు ఈ శారీ బై చేసుకున్నామా అని చెప్పేసేసి అలా ఉందన్నమాట శారీ వచ్చేసరికి. ఇది కూడా చూడండి చాలా బాగుంటుంది. Pink by pink, green by green, చిలక బచ్చా అయితే మనకి rusted red colour. So miss అవ్వద్దండి. ఇది కూడా పీచ్ అండి. మనకి వచ్చేసరికి బచ్చల పండు వైన్ షేడ్ అండి. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వీటిలో మీరు ఏం తీసుకున్నా స్టార్టింగ్ సారీ నుంచి ఇప్పటి వరకు మనము అనదర్ క్లిప్ అయితే చేయలేదనమాట. కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ కొరియర్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయండి. సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి. సో చూసారు కదండి మన ఫస్ట్ కలెక్షన్ బెనారసీ టిష్యూలు మనకి డిఫరెంట్ మల్టీ కలెక్షన్లో ఫోర్ డబల్ నైన్లో ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ సారీస్ అయితే షేర్ చేసామండి. ఇప్పుడు వచ్చేసరికి వన్ గ్రామ్ పట్టు సారీస్లో the best collection వచ్చింది. అంటే మనకి ఏంటంటే చాయిస్ గ్రెడియేషను అండ్ ఏ వన్గా తీశారు. అందుకనే మనకి డిజైన్స్ కానీ షైనింగ్ కానీ మెటీరియల్ కానీ అండ్ మనకి వచ్చేసరికి ఆ డిజైన్స్ కానీ అవే సమ్ముగా ఉన్నాయి. ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ దీనిలో one of the best design, top design మీకు షేర్ చేస్తున్నాము. మంచి గంధంకి వచ్చేసరికి మనకి బ్రిక్ రెడ్ బ్రిక్ రెడ్ అయితే వచ్చిందనమాట.
సూపర్గా ఉంది కాంబినేషన్. ఇట్లా మనకి లెమన్ ఎల్లో ఎల్లో అయితే తేలిపోయేది. మనకి మనకి గంధం ఫీలు, మంచి గంధం మీద అసలు చూడండి, మనకి పళ్ళు కూడా సూపర్గా ఉందన్నమాట. లుక్ వైజ్ అంటే ఏదంటే ఏదైనా పెద్ద పెద్ద షోరూమ్స్లో, అలానే మనకి వచ్చరికి మనము రోడ్ సైడ్ కూడా కొన్ని చోట్ల పెద్ద పెద్ద ఫ్లెక్సీలో, వార్డ్రోబ్స్లో చూస్తూ ఉంటాం కొన్ని డిజైన్స్ బేరప్ చేయడము, సెలబ్రిటీస్ చాలా హెవీ కాస్ట్లీ. అలాంటి ఒక మంచి డిజైన్ మీకు షేర్ చేస్తున్నామండి. వన్ గ్రామ్లో లేటెస్ట్ అప్డేట్. ఈ టాప్ కలరు, ఈ టాప్ డిజైన్ మన దగ్గర ప్రెసెంట్ అయితే చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఇవి కావాలంటే మినిమం ఎవరైనా ఫైవ్ శారీస్, టెన్ శారీస్ అలాగే ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా కూడా మీకైతే స్పాన్సర్ అనేది ఇవ్వగలుగుతాం అనమాట. సో ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అండి. రియల్లీ నైస్, బార్డర్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా సారీ డిజైన్ కూడా క్లియర్ కట్గా వాచ్ చేయండి. ఇంకా యాజ్ యూజువల్ మీకు వచ్చేసరికి సెకండ్ సారీ నుంచి ప్రతి సారీ మీకు ఫుల్ పిక్ కనపడేలాగా మనమైతే షేర్ చేస్తామండి. అండ్ మనకి పర్పుల్ విత్ రెడ్, అలానే లెవెండర్ కలర్కి మనకి మెరూన్ రెడ్ వచ్చింది, బ్లూ కలర్కి పింక్ వచ్చింది, అలానే మంచి హనీ తేనె కలర్కి గ్రీన్ వచ్చిందండి. ఇది చూడండి, లక్స్ గ్రీన్కి మనకి వచ్చరికి లీఫీ అంటే గ్రీన్ బై గ్రీన్లో మళ్ళీ silver weaving, gold weaving border. ఇది కూడా నిండు కనకాంబరం షేడ్కి మంచి టొమాటో రెడ్ కలర్ షేడ్ అయితే వచ్చిందనమాట. యాజ్ యూజువల్ లెమన్ మీద మనకంతా కూడా సిల్వర్ వీవింగ్ బార్డర్ అంతా కూడా మనకి గ్యాప్ బార్డర్ అంటే నారాయణపేట గ్యాప్ బార్డర్ స్టైల్లో మనకి మంచి గ్రీన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. లక్స్ గ్రీన్ విత్ మనకి మెజంతా పింక్ అనమాట. సో ఎల్లో విత్ ఈ ఎల్లోకి ఈ ఎల్లోకి వేరియేషన్ ఉంది, బార్డర్స్ మారినాయి. రియల్లీ నైస్ అండి. ఎల్లో పింక్, ఇది కూడా పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ లెవెండర్ కలర్ అనమాట. బ్రింజాల్, లెవెండర్ అండ్ మనకి మెజంతా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో అండ్ మంచి కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాము. అండ్ మనకి వన్ గ్రామ్లో మంచి గ్రేడియేషన్లో తీసిన శారీస్ అండి, మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇది కూడా చూడ బార్డర్ ఎంత డిఫరెంట్గా మనకి ఎల్లో బార్డర్ గమనించండి ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి. అలానే ఈ పాకెట్ స్టైల్లో కూడా ఒకసారి అనేది మేము ఓపెన్ పిక్ చేస్తాము. ఇప్పుడు దాకా ఈ మోడల్ కూడా మనం చేయలేదు కాబట్టి ఇది కూడా చేద్దామండి. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి షాప్ నేము. అండ్ మనకి nine A shop number with మనకి వచ్చేసరికి ఏ బ్లాక్లో ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కంటిన్యూనా?
కాదు మేడం, ఇది పళ్ళు అండి,
ఓకే, ఇది పళ్ళునా మళ్ళీ సెపరేట్. ఓకే, ఓహో నైస్, చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్.
నైస్ అండి. మనం ప్రైస్ చెప్పలేదండి ఇంకా.
ఇది వచ్చేసి ఫైవ్ డబల్ నైన్ పడుతుందండి.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. అండ్ చాలామంది ఏంటంటే మరి మేబీ ఎక్కడైనా స్కిప్ చేస్తున్నారో లేదో మాకు అర్థం కావట్లేదు. మనము వీడియోస్లో చెప్తున్నాము ఒక్క శారీ నుంచి ఎన్నైనా తీసుకోవచ్చు అని చెప్తున్నాము, కానీ కామెంట్స్లో మనల్ని అడుగుతున్నారు హోల్సేల్గా తీసుకోవాలా, ఎంత బిల్ చేయాలి అలా అడుగుతున్నారండి. సో మనకి ఎక్కువ రూల్స్ ఏం లేవండి. మీరు ఎక్కువ బిల్ చేయాలి రీసెల్లర్స్ అంటే టెన్ థౌసండ్ చేసుకోండి, ఎందుకంటే ఫైవ్ పర్సెంట్ అమౌంట్ తగ్గుతుంది. కానీ అది మనకి అడిషనల్ ఆప్షనే తప్ప మీకు రూల్ మాత్రం కాదు. మీకు ఒక్క చీర నుంచి ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నారనుకోండి, మీకు ఒకటే కలెక్షన్ అలా తీసుకోవాలని కూడా లేదు. అవి కొన్ని అవి కొన్ని అవి కొన్ని, వాటిల్లో మీకు నచ్చిన కలర్సే తీసుకోండి, మీకు నచ్చిన డిజైన్సే సెలెక్ట్ చేసుకోండి. అలా ఇస్తూ కూడా మీకైతే సపోర్ట్ ఇస్తాం, గమనించండి. సండే షాప్ ఓపెన్లో ఉంటుంది. రీసెల్లర్స్ ఉంటానంటే ఇంకొక అరగంట ఎక్కువ వర్క్ చేయడానికి కూడా మేమైతే రెడీగా ఉంటాము.
కస్టమర్ హ్యాపీ ఫీల్ అనేది మాకు మెయిన్ అనమాట. ఇదైతే కూడా గుర్తుపెట్టుకోండి. ఇది ఎయిటీ ఎనభై తొమ్మిదవ వీడియో అండి.
నైన్టీ
హండ్రెడ్కి దగ్గరలో ఉన్నాం, సపోర్ట్ ఇవ్వండి. హండ్రెడ్ వీడియోలో ధూమ్ధామ్ చేద్దాం మనం అందరము. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వీడియోలో మన next collection choco sequence with మనకి కాంట్రాస్ట్ బిగ్ బార్డర్. నెక్స్ట్ వచ్చరికి మనకి ఫాయిల్ ఫ్లవర్ డిజైన్. సో ఇవంతా కూడా మనకి వచ్చరికి ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే మనకి ప్రైస్ అనేది ఉంది. కానీ ఇక్కడ వచ్చరికి మీకు సెట్ వైజ్ చూపిస్తాము, కలర్ ఆప్షన్ కూడా చూపిస్తాము. అండ్ క్వాలిటీ కూడా హెవీ వస్తుంది. కట్టు కట్టు చెంగు దగ్గర నుంచి మీకు సీక్వెన్స్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. గ్రీన్ విత్ మనకి నావీ బ్లూ కలర్. ఇదంతా కూడా మనకి పళ్ళు అండి. బ్లౌజ్ ఇప్పుడు వాచ్ చేయండి.
బ్లౌజ్
ఇదిగోండి, మనకంతా కూడా ఫ్లవర్స్ వచ్చినాయి చూసారు కదా. మనకి చాలా చాలా హెవీ డిజైన్. సో ప్రైస్ అనేది తెలుసుకునే ముందు మనం ఒకసారి ఇంకా ఏమేం కలర్స్ వచ్చాయి అనేది వాచ్ చేద్దాము.
చూపిస్తాను.
హనీ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. నావీ బ్లూ విత్ మనకి పింక్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి royal blue with green colour combination అండి. సో వన్ మోర్ వచ్చేసరికి మనకి green with navy blue.
Colour సేమే కానీ డిజైన్ మార్పు ఉన్నాయండి.
డిజైన్స్ మారినాయి గమనించండి. సో నెక్స్ట్ వన్ మంచి తేనె కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్, పింక్కి వచ్చేసరికి yellow colour combination. So next one వచ్చేసరికి మనకి రాయల్ బ్లూ కలర్కి గ్రీన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టొమాటో రెడ్ కలర్కి వచ్చేసరికి green colour with black and red colour combination. So next one green with navy blue, కానీ సేమ్ డిజైన్ వచ్చింది లక్కీగా. ఓకే, నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలరు.
డబల్
సో ఇప్పుడు ఇవి మన ప్రైస్ ఎంత అండి?
ఇవన్నీ కూడా మన ప్రైస్ వచ్చేసి only three forty nine rupees madam.
కేవలం three forty nine. Single sari కూడా బై చేసుకోవచ్చు. హెవీ చాకో సీక్వెన్స్ వచ్చినాయి. అండ్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. అండ్ కట్టు చెంగు దగ్గర మనకి పళ్ళు దగ్గర వచ్చేసరికి ఫాయిల్ ఫ్లవర్ డిజైన్ అనేది హెవీగా వచ్చింది, గమనించండి. కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి అనమాట. వన్ మోర్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి షిఫాన్.
Chiffon saris.
So షిఫాన్లో అన్ని కూడా న్యూ డిజైన్స్, ఫ్యాన్సీ కాటలాగ్స్ అయితే మనం రిలీజ్ చేస్తున్నాము. ఇవి కొన్ని అయితే మీకు సెట్ వైజ్ ఉంటాయండి, గమనించండి. సెట్లో ఎన్ని డిజైన్స్ ఉంటాయనేది మీరు వీడియోలో చూస్తుండగా మీకు అయితే అర్థమైపోతుంది. మనం ఫస్ట్ డిజైన్ షేర్ చేస్తున్నాము. అంతా కూడా బాతిక్ ప్యాటర్న్ వస్తుంది. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ అనేది కూడా టర్న్ చేసి చూపిద్దాము. సో బ్లౌజ్
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి,
చాలా బాగుంది, నైస్ అండి.
ఇదంతా శారీ. ఎందుకంటే చాలా మంది పెట్టుబడుల కన్నా మనకి తక్కువ రేట్లో కూడా కావాలి, మీ దగ్గర ఉంటాయా అని చాలా మంది అడుగుతున్నారు. అందుకోసం అసలు ఈ ఐటెం పెడుతున్నాను. మామూలుగా అయితే ఇలాంటి ఐటెం మన దగ్గర రెగ్యులర్ ఉంటుంది, కానీ వీడియోస్లో ఎప్పుడు అప్లోడ్ చేయము. మన దగ్గర వన్ ఎయిటీ నైన్ రూపీస్ దగ్గర నుంచి మీకు six hundred, seven hundred, eight hundred వరకు ఆల్ ఐటమ్ మిక్స్ కలెక్షన్స్ ఉంటాయి మన దగ్గర.
సో సేమ్ కలర్లో ఎనదర్ పీస్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి
ఇది వచ్చేసి మనకు only for one eighty nine rupees పడుతుందండి, fresh pieces.
fresh collection and misprints ఏమి ఉండవు. అండ్ మనకి blue colour combination, pink, yellow, lavender colour, orange.
Orange
Design మారిందండి. నెక్స్ట్ ఇప్పుడు నా చేతిలో ఉన్న సారీ నుంచి మనకి డిజైన్ అయితే చేంజ్ అయింది. బాందిని బ్లూ కలరు,
బాగుంది,
ఓకే, ఇది వచ్చేసరికి మంచి ఉల్లిపొట్టు షేడు, నిండు ఉల్లిపొట్టు షేడు. అలానే మనకి వచ్చేసరికి dark Rama green. So colours చూసారు కదా. ఇప్పుడు మనం థర్డ్ థర్డ్ డి టూ డిజైన్స్ అనేది షేర్ చేసాం. ఇప్పుడు థర్డ్ డిజైన్ అనమాట. అండ్ థర్డ్ డిజైన్లో మనకి మళ్ళీ కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. Pink, sky blue. So sky బ్లూలోనే మనకి another piece and yellow colour. Pink, sky blue, yellow colour అండి. ఇందులో మనకి వచ్చేసరికి సేమ్ డిజైన్లో ఒక్కొక్క పీసు మనకి డబల్ డబల్ ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము. సో కలర్స్ అయితే fancy colours, fruity colours, ice cream charts ఇలా మనకి చాలా ఉన్నాయి అవైలబిలిటీలో. నావీ బ్లూ కలరు, అలానే మనకి నిండు రామా గ్రీను,
సింగిల్ తీ, డబుల్స్ ఉంటే తీయద్దు.
పర్పుల్ అండి. అలానే మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్, ఇటు వేద్దాం, ఇటు వేద్దామండి. మెరూన్ రెడ్, స్నఫ్ షేడు, ఇది రాదు, వైన్ కలర్. సో ఇక్కడ వచ్చేసరికి one two three four five six six colour chart వచ్చింది. ఇక్కడ నుంచి మళ్ళీ మీకు డిజైన్ మారింది, గమనించండి. చాలా డిఫరెంట్గా ఉంది. బ్రిక్ ఆరెంజ్ అండ్ మనకి మిలిటరీ ఆర్మీ గ్రీను. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పింక్, అలానే మనకి ఎల్లో, లక్స్ గ్రీన్, అలానే మనకి గ్రే కలరు. ఇందులో అయితే మనకి ఆల్మోస్ట్ ఎన్ని కలర్స్ వచ్చినాయని ఒక లుక్ వేయండి. Grey six colours, six colour chart, కానీ డిఫరెంట్గా ఉన్నాయి ఇందులో కలర్స్ కూడా.
Six colours match, six different designs కూడా డిఫరెంట్గా ఉంటాయి. మన కలర్ కాంబినేషన్ అలానే
ఓకే, గ్రీన్, పింక్, అలానే ఎల్లో. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మంచి sky blue, orange colour, sky blue, ఈ బ్లూ, ఇది లక్స్ గ్రీను, ఇది స్కై బ్లూ. ఓ ఇందులో లక్కీగా సెవెన్ ఎయిట్ వచ్చినాయి ఇందులో.
ఎయిట్ కలర్స్ వచ్చింది.
Okay, one two three four five six, ఇక్కడ seven eight and last lavender. మొత్తం eight colour chart, full chart వచ్చింది. సో ఇది కూడా చూడండి ఎంత డిఫరెంట్ మనకి వచ్చేసరికి తీగల డిజైన్ వచ్చిందో.
చూడండి,
అండ్ మనకి పింక్ కలర్ ఓపెన్ చేసి డిజైన్ పైన కలర్స్ వేస్తున్నాం, గమనించండి.
డిజైన్ మొత్తం డిఫరెంట్గా ఉంటుంది. బ్లౌజ్, పళ్ళు,
Okay, and blouse. So మనకి మెరూను, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్, ఆరెంజ్ అండ్ గ్రీను.
Yellow.
First చూపించిన గ్రీన్ వేరు, ఇక్కడ చూపించిన గ్రీన్ వేరండి. అలానే ఇది మనకి బచ్చల పండు పింక్, ఇది టొమాటో రెడ్, ఇది కూడా వేరనమాట. అంటే టోటల్లీ ఇందులో కూడా మీకు ఎయిట్ కలర్ చార్ట్ ఓపెన్ పిక్తో కలిపి చెప్తున్నాము.
Next design
ఇదంతా కూడా లీఫీ డిజైన్ వచ్చింది, డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. సో ఇందులోనే నిండు గ్రే కలరు, సో మనకు వచ్చేసరికి స్నఫ్, అలానే నావీ బ్లూ. ఆల్మోస్ట్ మనకు వచ్చేసరికి one two three four five six seven seven eight eight repeated one. ఇందులో చాలా ఉన్నాయి ఏంటండి?
అంటే దీంట్లో టూ డిజైన్స్ వచ్చాయి మేడం.
ఎలా?
ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. దీని మీద డబల్ కలర్ వచ్చింది, దీని మీద సింగిల్ కలర్ వచ్చింది, రెండు కలిపి ఉన్నాయి.
ఓకే, okay, right right right. చిన్న ఆకులు వచ్చినాయి, పెద్ద ఆకులు వచ్చినాయి అండి. ఓకే, ఇందులో ఫోర్ వచ్చినాయి.
ఇదిగోండి, ఈ డిజైన్లో ఫోర్ కలర్స్, దాంట్లో eight
కింద డిజైన్లో one two three four five six seven eight eight colour chart. Okay right. First కొంచెం లీఫీ రెండో వేసి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఇది కూడా చాలా బాగుంది. బ్రాడ్ ఫ్లవర్స్, కిందంతా కూడా మనకి ఫ్యాన్సీ బార్డర్ అనమాట. సో మనకి వచ్చరికి స్నఫ్ షేడ్కి ఆరెంజ్ కలర్, బచ్చలపండు షేడ్కి బేబీ పింక్, రామా గ్రీన్ కలర్కి లక్స్ గ్రీన్ కలరు. ఇదంతా కూడా మనకి సేమ్ ఒకటే ప్యాటర్న్స్ అనమాట. చూడండి, ఒకటే ప్యాటర్న్స్. ఓకే, ఇది కూడా violet, yellow, Lux green and మనకి ఆరెంజ్, పింక్, బ్లూ. మొత్తం ఈ డిజైన్లో సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. ఇక్కడ నుంచి మళ్ళీ డిజైన్ మారిందండి. Maroon red, navy blue and next one వచ్చేసరికి మనకి డార్క్ పీకాక్ గ్రీన్, అలానే ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ షేడ్ అనమాట. ఓవరాల్గా ఇవి కూడా చూడండి, మొత్తం ఒక టెన్ డిజైన్స్ అయితే ఆల్మోస్ట్ ఒక పది రకాల డిజైన్స్ అయితే మీకు షేర్ చేసామండి.
టెన్ డిజైన్స్ వచ్చాయి.
సో ప్రైస్ వచ్చేసరికి సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు, అంటే తీసుకోవచ్చు అనమాట. కొరియర్ చార్జెస్ సపరేట్గా ఉంటాయి. నూట ఎనభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది ఒక చా ఒక చీర కాస్ట్ అనేది. హలో, మన నెక్స్ట్ కలెక్షన్ అండి cotton cut saris without blouse ఉంటుంది. ఇది కూడా మన దగ్గర సక్సెస్ఫుల్ కలెక్షన్. ఎన్నో వీడియోస్లో షేర్ చేసాము. ఎవ్రీ వీడియోలో ఒక టెన్ మెంబర్స్ అయినా అడుగుతారు కాటన్ కట్ శారీస్ కావాలి, మళ్ళీ షేర్ చేయండి, కొత్త డిజైన్స్ పెట్టండి అని అడుగుతూనే ఉంటారు. అండ్ కలెక్షన్ చూపించమంటూనే ఉంటారండి. అండ్ నావీ బ్లూ విత్ మనకి రెడ్ కలర్స్ అనేది డిఫరెంట్గా ఉన్నాయి. ఈసారి డిజైన్స్ కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి, గమనించండి. అండ్ సేమ్ ప్రైజేనండి, ఇంతకు ముందు ఇచ్చిన ప్రైజే అనమాట.
One sixty
కేవలం నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ కూడా మీరు వచ్చేసరికి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు, గమనించండి. అండ్ పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. సో ఈ డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. బాతిక్ డిజైన్ వచ్చింది. పర్పుల్కి మనకి వచ్చేసరికి రెడ్, అలానే మనకి పింక్, అలానే మనకి వైన్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఆరెంజ్ కలరు, నెక్స్ట్ వచ్చేసరికి చిలక పచ్చ అండి, అలానే మనకి బ్రిక్ ఆరెంజ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి red with black colour combination, purple with మనకి డార్క్ రామా గ్రీన్ అండ్ మనకి navy blue colour. And cut అయితే ఒక ఒకటి వస్తుందండి. సింగిల్ కట్ జాయింట్ అనేది ఎక్కడ వస్తుందో చెప్పలేమన్నమాట. ఎవ్రీ సారీకి మనకి ఒక చోట అయితే జిగ్జాగ్ చేసేసి కట్ అయితే ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు మాత్రం మనకి ఖచ్చితంగా అంటే డిజైన్ అనేది శారీని బట్టి మనకి డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. Red colour, green colour, blue colour, pink colour, అలానే మనకి వచ్చేసరికి ఇదిగోండి మెరూన్ రెడ్ అండ్ మనకి బ్లాక్ కలర్ కాంబినేషను. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదిగోండి ఈ డిజైన్ కూడా మనం ఇందాక నుంచి చాలా చూసాము. అయితే ఈ కలర్ చూడలేదు, హనీ కలర్ అనేది. సో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఏ కలర్ ఆ కలర్ హైలైటెడ్ ఉంది. సింగిల్ పీస్ కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ, Wine green, honey colour. So colours అయితే చాలా బాగున్నాయి. అలానే మనకి maroon red, leafy green and మనకి బచ్చల పండు షేడు, అలానే రామా గ్రీను, ఇది వచ్చేసరికి డార్క్ నాచు గ్రీను, ఎమరాల్డ్ గ్రీన్కి గ్రీన్ కలరు, నిండు పర్పుల్ కలర్కి హనీ కలరు. కలర్స్ అయితే మాత్రం ఒక కలర్కి మించి ఒక colour, different different colour chart అనేది అవైలబిలిటీలో ఉందండి. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. Cotton cut saris collection watch చేస్తున్నారు, కేవలం వన్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. రమా green, purple, mango yellow, maroon, green. So ఇదనమాట కలెక్షన్ అనేది కాటన్ కట్ శారీస్, అలానే బెనారసి టిష్యూ శారీస్, వన్ గ్రామ్లో టాప్ డిజైన్స్, అలానే మనకి వచ్చేసరికి షిఫాన్లో మనకి వచ్చేసరికి క్యాటలాగ్ కలెక్షన్ లాగా సెట్ వైజ్ ఇలా మల్టీ కలెక్షన్ అనేది షేర్ చేసామండి. వీడియో మాత్రం సూపర్గా అయితే ఉంది. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. అంటే మనకి వచ్చేసరికి four double nine, five double nine, అలానే మనకి వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్, అలానే మనకి one one sixty nine, one double nine, ఇలా మనము ప్రైజెస్ కూడా One eighty nine ఇలా మనము డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేది షేర్ చేసామన్నమాట.
One eighty nine.
నేనంటే వన్ డబల్ నైన్ అంటే షిఫాన్ కనుక్కున్న ప్రైస్ ఒక పది రూపాయలు ఎక్కువ చెప్పా, కానీ వన్ ఎయిటీ నైన్ రూపీసే, అది కూడా గమనించండి. బై మిస్టేక్ రోడ్కి అట్లా వచ్చిందనమాట ఫ్లూలో. సో ఇలా ప్రైజెస్ చాలా అనుకూలమైన ప్రైజెస్ ఈరోజు వీడియో అయితే సక్సెస్ఫుల్గా అయితే జరిగిందండి. సో యాజ్ యూజువల్ మనకి అడ్రస్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ నైన్ ఏ, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. కాటన్ కట్ శారీ ఒక జాయింట్ చూపిద్దాము.
చూద్దాం.
కాటన్ కట్ శారీ జాయింట్ ఉంటుందని చెప్పాం కానీ జాయింట్ చూపించలేదు. జాయింట్ అనేది చూపిస్తాం, గమనించండి.
స్టార్టింగ్ కుచ్చుల దగ్గర నుంచి మీటర్న్నర దగ్గర వచ్చింది.
ఇక్కడ వచ్చింది ఇది ఈ జిగ్జాగ్ ఈ ఇదిగోండి ఈ ఈ ఇది ఉంది కదండి ఈ థ్రెడ్, ఇది మనకి జాయింట్ అనమాట, గమనించండి. అది ఎక్కడ వస్తుందో మనమైతే చెప్పలేము. సో కేవలం మనకి ప్రైస్ వచ్చేసరికి చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. సో నెక్స్ట్ అండి మనం వస్తుంది నైంటీ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాం, తొంభయో వీడియోతో. కస్టమర్స్ కూడా వెయిటింగ్లో ఉన్నారు ఆల్రెడీ, ఇప్పటికి టూ టైమ్స్ వచ్చి మళ్ళీ వెళ్ళి మళ్ళీ కూడా వచ్చారు. సో వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నామండి. సో నెక్స్ట్ వీడియోలో త్వరగా కలుస్తాం. Take care, bye friends.